అందరికీ నమస్కారం. నిన్న రాష్ట్ర వ్యాప్తంగా వెన్నుపోటు దినంగా వైఎస్ఆర్సిపి ఒక పిలిపించిన ధర్నా చేయమని. వెన్నుపోటు అంటే అర్థం తెలియనటువంటి పార్టీ, వెన్నుపోటు అంటే దేనికి ఉపయోగపడద్దో చెప్పలేని పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. అసలు వెన్నుపోటుకే care of address Jaganmohan Reddy. యాక్చువల్గా మీరు ఇచ్చినటువంటి పదానికి ప్రజానీకం నవ్వుకుంటున్నారు. నిన్న ప్రజాస్వామ్య పరిరక్షణ దినంగా నిన్న ప్రజలంతా భావిస్తున్నారు. ఈ రాష్ట్రంలో ఏదైతే మొత్తం వెన్నుపోటు రాజకీయాలు పెట్టారో, హత్యా రాజకీయాలు తీసుకొచ్చారో, ఈ రాష్ట్రాన్ని ఎవరైతే సర్వనాశనం చేశారో వాళ్ళని ప్రజలు ఇంటికి పంపించేసి 164 సీట్లు నీకు వ్యతిరేకంగా ఇచ్చి, నీకు 11 సీట్లు మాత్రమే ఇచ్చి ఒక లెవెన్ రెడ్డిగా నిన్ను నిలిపే సంగతి నువ్వు మర్చిపోయి ఉంటావు. అదొక ప్రజల తీర్పు. వెన్నుపోటు రాజకీయాలకి, రాక్షసపు రాజకీయాలకి ఒక గుణపాఠం నిన్న. అదే రకంగా సంవత్సర కాలం అయిపోయింది. వైసీపీ అని వైసీపీ వాళ్ళు చెప్తారు తెలుగుదేశం ఏం చేయలేదని. నేను ఒకటే అడుగుతున్నా, నీ పనికి మాలిన పార్టీ నాయకుల్ని, వైసీపీ పార్టీ కాదది, పనికి మారిన పార్టీ. 2000 పెన్షన్ని ఒకేసారి 4000 చేసి, అంతకుముందు 2 నెలలకి 2 రోజులు 4 ఇచ్చి, మొదట నెల భారతదేశంలోకెల్లా 8,000 6,000 రూపాయలు 2 నెలలు, సారీ 8,000 రూపాయలు ఇచ్చినటువంటి ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు అండ్ కూటమి ప్రభుత్వం. ఒక మధ్య క్వార్టర్ బాటిల్ మీద దాని మీద ప్రెసిడెంట్ మెడల్ అంట. ప్రెసిడెంట్ మెడల్ అంటే ఎంత అద్భుతమైనదండి, భారత సైనికులకు ఇస్తారు. ఆ రోజు ఆయన మెడల్ వేసి మేము ధర్నా చేస్తే పక్క రోజు ఆపేశారు. సిగ్గు లేదా నీకు అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి. మరి మీ ఆత్మగా భావించావు. మీ నాన్న ముఖ్యమంత్రి అయినప్పుడు మీ అమ్మ మీ నాన్న కేవీపీ మాకు ఆత్మ కేవీపీ లేనిదే మేము లేము అంటూ స్టేట్మెంట్ ఇచ్చారు జగన్. ఎక్కడున్నావు నువ్వు? అదే కేవీపీని చెంపదెబ్బ కొట్టి దూరంగా కొట్టి వెన్నుపోటు పొడిచింది నువ్వు కాదా? కాదా చెప్పు. నీ తండ్రికి ప్రాణాలు ఇచ్చిన వాళ్ళు నీతోటి ఒక్కరైనా ఉండారా అని అడుగుతున్నా. నీ తండ్రికి ప్రాణాలు ఇచ్చిన వాళ్ళు నీతోటి ఎవరున్నారని అడుగుతున్నా. దమ్ముంటే సమాధానం చెప్పండి జిల్లా నాయకత్వం. అసలు నిన్న వెన్నుపోటు దినం ఎలా అవుతుందో సమాధానం చెప్పమని అడుగుతున్నా.